రాజుల కాలంలో రాజ్యాల మధ్య గొడవలు అయ్యేవి. ఒక రాజ్యానికి ఇంకొక రాజ్యానికి శత్రుత్వము, గొడవలు రాజ్యాల కోసం అయ్యేవి. తర్వాత ఏమైంది, ఊర్లకి మధ్య ఒక ఊరికి ఇంకొక ఊరికి శత్రుత్వం కానీ ఏదైనా దేని విషయంలో కానీ గొడవలు అయ్యి ఉండేవి. తర్వాత వర్గాల మధ్య అయ్యాయి. తర్వాత కొన్ని కుటుంబాల మధ్య, ఒక కుటుంబానికి ఇంకొక కుటుంబానికి పడక గొడవలు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఒక ఇంటి వాళ్ళ మధ్యనే, తోడబుట్టిన వాళ్ళ మధ్యనే ఇప్పుడు గొడవలు అయిపోయాయి. అక్కడికి దిగజారిపోయింది మన సమాజం, సంస్కృతి ఎక్కడ పోతుందో కదా. సొంత తోడబుట్టిన వాళ్ళ మధ్య శత్రుత్వాలు. బయట వాళ్ళన్నా బాగుంటారు కానీ తోడబుట్టిన వాళ్ళకి మాత్రం అస్సలు బాగుండరు. ఈర్ష, ద్వేషం, బాగుపడతారేమో అని, బాగుపడిపోతారేమో అని బెంగపడతారనమాట. బాగుపడితే మన వాళ్ళు బాగుపడితే సంతోషపడే రోజులు ఎప్పుడో పోయినాయి. బాగుపడితేనే కుళ్ళుకుంటారు, ఏడుస్తారు. అదే బయట వాళ్ళు బాగుంటున్నారు, తోడబుట్టిన వాళ్ళకంటే కూడా, మన వాళ్ళు మన వాళ్ళు అనుకున్న వాళ్ళకంటే కూడా బయట వాళ్ళే బాగుంటున్నారు. అక్కడికి దిగజారిపోయింది మన సమాజం. నాకైతే ఇది అనిపిస్తుంది. మీ కామెంట్ ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి మరి.